Welcome to Rajaneethi. Andhra Pradesh ప్రభుత్వం గోదావరి నది మీద పోలవరం నుంచి బనకచర్ల వరకు ప్రతిపాదించిన ఎత్తిపోతల పథకాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు వ్యతిరేకిస్తున్నారు, అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ జలాలను ఆంధ్రప్రదేశ్ దోచుకుంటుంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందని విమర్శలు గుప్పిస్తున్నారు, ఇటు ఆంధ్రప్రదేశ్ మీద అటు రేవంత్ ప్రభుత్వం మీద. కవిత, హరీష్ రావుతో పాటు చాలామంది బీఆర్ఎస్ నాయకులు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు రావాల్సిన గోదావరి జలాలను దోచుకుంటుంది, దీన్ని మేము అడ్డుకుంటాం, దీనివల్ల తెలంగాణ రాష్ట్రానికే కాదు మహారాష్ట్రకు కూడా నష్టమే, ఎగువనున్న రాష్ట్రాలకు కూడా నష్టమే అని ప్రకటనలు జారీ చేస్తున్నారు. తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళ వాదనని బుర్రన్నోడు ఎవడు కూడా నమ్మడు, అంగీకరించడు కూడా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కంటే పైన లేదు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు దిగువన ఉంది. గోదావరి నది తెలంగాణలో నుంచి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి బంగాళాఖాతంలో కలుస్తుంది. అలాంటప్పుడు తెలంగాణ వాటా గోదావరి జలాలను ఆంధ్రప్రదేశ్ దోచుకుంటుందని ఆరోపణలు చేయటం నిజంగా హాస్యాస్పదం అవుతుంది. ఎందుకంటే మీ దగ్గర సత్తా ఉంటే కట్టుకోవచ్చు కదా, ఆపుకోవచ్చు కదా వాటరు. వాటర్ సముద్రంలోకి వెళ్తుంది, సముద్రంలోకి వెళ్ళే నీళ్ళ మీద ప్రాజెక్ట్ కట్టుకుంటారు, దానికి అభ్యంతరం ఎందుకు చెప్పాలి? కేవలం రాజకీయం కోసం బీఆర్ఎస్ పార్టీ అక్కడ రేవంత్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడానికి, అలాగే ఆంధ్ర మీద బురద జల్లి సెంటిమెంట్ రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందడానికి ఇలాంటి ప్రచారాలు చేస్తుంది. ఇక్కడ ఏమన్నా అభ్యంతరం చెప్పేది ఉంటే బంగాళాఖాతం చెప్పాలి, నా దగ్గరకు వచ్చే నీళ్ళన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాకుండా ఆపుకుంటుందని. అంతేగాని తెలంగాణ చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ ఈ సీజన్లో ఇప్పటి వరకు యాభై రోజుల్లో ఐదు వందల టీఎంసీ నీళ్లు బంగాళాఖాతంలో కలిసినాయి గోదావరి నీళ్లు. గోదావరి నదిలోంచి ఐదు వందల టీఎంసీ, ఐదు వందల టీఎంసీ అంటే మామూలు విషయం కాదు. రోజుకు సరాసరిన పది టీఎంసీ చొప్పున నీళ్లు బంగాళాఖాతంలోకి వెళ్ళిపోతున్నాయి, గోదావరి నీళ్లు వృధాగా వెళ్ళిపోతున్నాయి. అందులో సగం కూడా ఏపీ వాడుకునే అవకాశం లేదు. ఒకవేళ పోలవరం బనకచర్ల ఈ లింకేజ్ ప్రాజెక్ట్ నిర్మించినా కూడా అందులో సగం కూడా వాడుకునే అవకాశం ఉండదు. పైగా సీజన్ ఇంకా ఉంది, మొత్తం ఈ వర్షాకాలం అయిపోయేలోపు ఇంకో వెయ్యి టీఎంసీ నీళ్లు సముద్రంలో వృధాగా కలుస్తాయి. సముద్రంలో వృధాగా కలిసే నీళ్లను ఆంధ్రప్రదేశ్ వాడుకుంటే తెలంగాణకు వచ్చిన నష్టం ఏంటి అనేది ఎవరికైనా బుర్రనోడికి ఎవరికైనా వస్తుంది ఆ సందేహం, ఎందుకు వీళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారని. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన చాలా సంయమనంతో చెప్తున్నాడు, ఇద్దరం వాడుకుందాం, చాలా నీళ్లు సముద్రంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి, ఇక్కడ వాటాలు లేని వాటాల గురించి గొడవ పట్టం దేనికి, మీరు వాడుకోండి, నేను అభ్యంతరం చెప్పను, మీరు ప్రాజెక్టులు కట్టుకోండి, నేను కట్టుకుంటాను, మీరు అభ్యంతరం చెప్పొద్దు అంటున్నాడు. ఇంకొక నాయకుడు అయితే మేము దిగువనున్న రాష్ట్రం మాది, మేము ఎన్ని ప్రాజెక్టులు అయినా కట్టుకుంటాం, మీకు వచ్చిన నొప్పి ఏంటి అని అడుగుతాడు. కానీ ఆయన అలా అడగట్లా, ఆయన రాజనీతిజ్ఞుడు కాబట్టి ఇద్దరం వాడుకుందాం, కలిసి పని చేసుకుందాం అంటున్నాడు. అదే కేసీఆర్ అయితే ఇంకో రకంగా స్పందించేవాడు. ఆయన భాషలో చెప్పాలంటే సముద్రంలోకి పోయే నీళ్లు వాడుకుంటే ఈ లత్కోరగాళ్ళందరికీ అభ్యంతరం ఏంటనేవాడు, బూతులు తిట్టేవాడు. గోదావరి నది తెలంగాణ సరిహద్దులు దాటి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న నీళ్ళని ఎలా వాడుకుంటే మీకేంటి అభ్యంతరం అనే ప్రశ్నకి ఇక్కడ సమాధానం లేదు. నేను ఇక్కడ బనకచర్ల ప్రాజెక్టుని సమర్థించట్లా. బనకచర్ల అనేది అది ఒక వృధా ప్రాజెక్టు. తెలంగాణ కాళేశ్వరం ఎలాగో బనకచర్ల కూడా రేపు ఆంధ్రప్రదేశ్కి అలాగే భారం అవుతుంది. దాని నిర్వహణ వ్యయం చాలా ఉంటుంది. గోదావరి నీళ్లు కృష్ణానది మీదుగా బొల్లాపల్లి రిజర్వాయర్ వరకు తీసుకెళ్ళటం వరకు అంతవరకు పెద్ద ఖర్చే ఉండదు. కానీ అక్కడ బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి కొన్ని వందల మీటర్ల ఎత్తుకి లేపి మళ్ళీ వెనక్కి రాయలసీమకు తీసుకెళ్ళటం, బనకచర్ల దగ్గరికి తీసుకెళ్ళటం, రిజర్వ్ ఫారెస్ట్లో గుండా టన్నెల్స్ తవ్వి తీసుకెళ్ళటం అనేది చాలా కష్టసాధ్యమైన పని. దానికోసం కొన్ని వేల మెగావాట్ల కరెంట్ అవసరం అవుతుంది. ఎకరాకు వచ్చే ఆదాయం కంటే దీనికి పెట్టే ఖర్చు ఎక్కువ అవుతుంది. దీనికంటే కూడా శ్రీశైలం నుంచి కృష్ణా నీళ్లు మొత్తం రాయలసీమకి ఇచ్చేసుకొని కోస్తాలో నెల్లూరు వరకు గ్రావిటీ మీద గోదావరి జలాలు ఇస్తే చాలా తక్కువ ఖర్చుతో అన్ని జిల్లాలకి సాగునీటి సౌకర్యం అందుతుంది. సరే, ఈ ప్రాజెక్ట్ నష్టమా లాభమా ఆంధ్రప్రదేశ్కి అనే విషయాన్ని పక్కన పెడితే ఈ ప్రాజెక్టుతో తెలంగాణకు వచ్చిన నష్టమేం లేదు. కాకపోతే రాజకీయంగా దెబ్బతిని మూలన కూర్చున్న బీఆర్ఎస్ నేతలు దీన్ని అడ్డం పెట్టుకుని మళ్ళీ రాజకీయంగా బతికే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఒక వివాదం చేసి ఆ రకంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.